Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరూ మంచిగా కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? తిరుపతిలో రెండో రోజు శ్రీతజ అండ్ భాగ్యశ్రీ మెట్లెక్కి వెళ్ళిపోయారనమాట. సో నేను, రాఘవ, అమ్మ ఇప్పుడు కొండపైకి వెళ్తున్నాము. వాళ్ళు ఆల్రెడీ ఇంకొక half an hour one hour అయితే రీచ్ అవుతారంట. సో ఎక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు?
కొండపైకి.
హాయ్ అమ్మా, ఇటు తిరుగు. ఇప్పుడు మేము కొండపైకి వెళ్తున్నాము. వెళ్ళి ఉండి ఇటు కూర్చోరా నువ్వు, కూర్చో. సో మేము వెళ్ళి మేము ముగ్గురం వెళ్తాం, కొండపైకి వెళ్తాము. వెళ్ళి వాళ్ళని కలుసుకొని, మాకు దర్శనం టికెట్ ఎప్పుడు వచ్చింది తెలుసా? రేపు తెల్లవారుజామున మూడింటికి. అంటే ఇవాళ నైట్ టెన్ కల్లా మేము క్యూ లైన్లోకి వెళ్ళిపోవాలి. కంపార్ట్మెంట్లో నైట్ అంతా ఉండాలి. రేపు ఎర్లీ మార్నింగ్ మమ్మల్ని దర్శనానికి పిలుస్తారు. సో కాబట్టి ఇప్పుడు మేము ఒక పది నిమిషాల్లో బయలుదేరి వెళ్తున్నాము. బస్ ఎక్కి కొండపైకి వెళ్ళిపోతాము.
ఎస్.
ఎస్, కొండపైకి వెళ్ళాక అప్పుడు మళ్ళీ వీడియో తీస్తాను. సో ఇప్పుడే బస్ ఎక్కాము కొండ మీదకి. సో సో ఇక్కడ కొండెక్కే ముందు సెక్యూరిటీ ఉంటుంది కదా, బ్యాగ్స్ అన్నీ చెక్ చేస్తారు ప్రతి ఒక్కటి. సో అక్కడ ఆగామన్నమాట మేము. సెక్యూరిటీ దగ్గరికి వెళ్తున్నాం, అన్నీ చెక్ చేస్తున్నారు అక్కడ. సో కొండపైకి అయితే వెళ్తున్నాం మేము. స్టార్ట్ అయింది సెక్యూరిటీ అంతా అయిపోయిన తర్వాత. సో నేను ఆ సీనరీస్ అన్నీ వీడియో తీయాలని చెప్పి ఫోన్ పెట్టుకొని కూర్చున్నాను, కానీ ఓ పక్కన భయం అవుతుంది ఫోన్ ఎక్కడ పడిపోతుందో అని చెప్పి. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది, కానీ మంచు మాత్రం అట్లనే ఉంది ఇంకా కొండల్లో. అసలు కొన్ని కొన్ని చోట్ల అయితే అసలు కొండలు సరిగ్గా కనిపించని కూడా కనిపించలేదన్నమాట. అట్లా వీడియో తీసుకుంటూ వెళ్తూ ఉన్నానన్నమాట. అంటే ఎప్పుడు వెళ్ళేటప్పుడు తీయాలి తీయాలనుకుంటాం, కానీ ఈసారి యూట్యూబ్లో పెట్టడానికి తీయాలని చెప్పి తీసుకుంటూ ఉంటాము. వెళ్ళినప్పుడల్లా వీడియోలు తీస్తూనే ఉంటాము. చూడండి మంచి ఎలా ఉందో ఇంకా కొండల్లో. చాలా అసలు దగ్గరకు వచ్చేసరికి ఒక అద్భుతమైన దృశ్యంగా అనిపించింది అనమాట వీడియో తీస్తుంటే నాకు.
ఇగో చూడండి, మిట్ట మధ్యాహ్నం కొండల్లో మంచు ఎలా ఉందో, అసలు ఎంత అద్భుతంగా అనిపించిందో ఆ మంచు. అసలు ఎండకి ఎండ ఉంది, అసలు కొండలే కనిపించట్లేదు, అంత మంచు ఉంది మొత్తం మధ్యాహ్నం కూడా. ఇక్కడ అలా వీడియో తీసుకుంటూ వెళ్తుంటే ఆకాశంలో ఇట్లా ఒక అద్భుతంగా అనిపించింది అనమాట. చూడండి, మీరు గమనించారో లేదో, శేషతల్పం శేషతల్పం మీద స్వామివారు పడుకొని లక్ష్మీదేవి కాళ్ళ దగ్గర ఉన్నట్టు నేనైతే ఫొటోస్ కూడా తీశానన్నమాట. ఇంకా పైకి ఇట్లా ఒక హంస ఎగురుతున్నట్టు నేను ఫోటో తీశాను. వీడియోలో నాకు కనిపించగానే వెంటనే స్నాప్స్ తీసాను అనమాట. చూసారా, ఇక్కడ శేష మబ్బుల్లో మబ్బు ఒక శేషతల్పం, శేషతల్పంలో విష్ణుమూర్తి పడుకున్నట్టు మీకు అర్థమైందో లేదో నాకు తెలియదు, కానీ నేనైతే స్నాప్స్ కూడా తీశాను. నేను తమ్మునెల్లో చేసి పెడతాను అది. అసలు ఎంత అద్భుతంగా ఉందంటే ఆ దృశ్యం అయితే చాలాసేపు నేను అది తీస్తూనే ఉన్నా అనమాట. నేను ఫోటోలో చాలా క్లియర్గా వచ్చింది అది ఫోటోలో. ఇదిగో చూడండి, శేషతల్పం, శేషతల్పం విష్ణుమూర్తి, లక్ష్మీదేవి కూర్చున్నట్టు, అండ్ ఆ పైన వచ్చేసి హంస, ఇక్కడ వచ్చేసి పైన హంస ఇలా ఎగురుతున్నట్టు చాలా అద్భుతంగా వచ్చింది. నేను ఆ ఫోటో అయితే తమ్మునేల్లో పెడతాను, చాలా హ్యాపీ అనిపించింది అనమాట అది. సో ఇంకా కొండ మీదకైతే చేరుకున్నామన్నమాట. ఇంకా బస్ స్టాండ్ దగ్గరికి వెళ్తుంది చూడండి, పైకి అయితే వచ్చేసాము. సో బస్ స్టాండ్లో బస్ దిగిన తర్వాత మేము ఇంకా అలా ఒక జీప్ మాట్లాడుకొని, నాకు అక్కడ కళ్ళు తిరిగిపోయాయి బస్ తిరిగిన దిగిన తర్వాత, అసలు తట్టుకోలేక వామిటింగ్ సెన్సేషన్ అలా వస్తే ఇంకా మాతో పాటు శ్రీతజ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు ఇద్దరు. సో వాళ్ళు ఏం చేశారంటే జీప్ మాట్లాడి వెంగమాంబ అన్నదాన సత్రానికి తీసుకొని వెళ్ళారు. అయితే తీసుకొని వెళ్తే అక్కడ భోజనం చేయమంటే నాకు అప్పుడు అసలు ఏం తినబుద్ధి కాలే, వామిటింగ్ సెన్సేషన్ ఉండే. సరే వద్దులే అని చెప్పి ఆ ఎదురుంగా మెట్ల మీద కూర్చున్నాం. ఇంకా అప్పటికి శ్రీతజ వాళ్ళు రాలేదన్నమాట మెట్లెక్కి. వెంగమాంబ అన్నప్రసాదం ఎదురుగా మెట్లు ఉన్నాయన్నమాట. సో అక్కడ కూర్చున్నాం మేము. ఇదండి చూడండి వెంగమాంబ అన్నదాన సత్రం. ఇక్కడ మేము దానికి ఆపోజిట్లో అంటే మాడవీధుల దగ్గర అనమాట. మాడవీధుల దగ్గర ఇక్కడ ఇలా కూర్చొని ఉన్నాం. అమ్మ, నేను, ఇంకా రాఘవ, ఇంకా శ్రీతజ వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు అందరం ఇట్లా కూర్చొని ఉన్నాం. సో ఫుల్ రష్ ఉన్నారు. ఇప్పుడు ఆపారనమాట లంచ్ బ్రేక్, అది మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది. సో ఇలా కూర్చొని ఇంకా చాలాసేపు శ్రీతజ వాళ్ళకి చాలా టైం పట్టింది రావడానికి. సో వాళ్ళ కోసం వెయిట్ చేసుకుంటూ కూర్చున్నాం మేము.
ఆ?
ఫోటోలు ఫోటోలు తీసుకో.
ఆహా.
ముగ్గురు నలుగురు ఉన్నారా?
నీకు ఒకటి చూపించాలి.
బాగానే ఉన్నారా?
మేము వచ్చినప్పుడు ఊరేగింపు వచ్చింది.
What is your experience?
Wonderful experience.
Wonderful experience.
ఏమంత ఇదిగా ఏం అనిపించలేదు. ఫస్ట్ టూ థౌజండ్ స్టెప్స్ అంటే గాలిగోపురం వరకు కొంచెం ఆయాసం వచ్చింది. ఆ తర్వాత మొత్తం ఫ్లో మంచిగా ఉంది. ఆ తర్వాత మళ్ళీ మోకాళ్ళ పర్వతం ఏమో హండ్రెడ్ స్టెప్స్కి ఒకసారి ఆగినాం అంతే. గ్రేట్ ఎక్స్పీరియన్స్.
కాళ్ళ నొప్పులు ఎలా ఉన్నాయి? బాగున్నాయా?
కాళ్ళు పెద్దగా నొప్పి లేదులే కానీ అరికాళ్ళు కొద్దిగా నొప్పి వస్తున్నాయి. ఎక్కడి నుంచి అంటే మన మోకాళ్ళ పర్వతం ఎక్కిన దగ్గర నుంచి అరికాళ్ళు పెయిన్.
మడిమల దగ్గర.
మీ ఎక్స్పీరియన్స్ మేడం?
నేనా ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఫిఫ్టీ ఫిఫ్టీ స్టెప్స్ వరకు కూర్చోవడం, అరగంట కూర్చోవడం. తర్వాత తర్వాత ఎక్కే కొద్దీ ఎక్కే కొద్దీ అలవాటు అయిపోయింది. మధ్యలో ఫ్లో కోసం అని చెప్పారని గోవిందనామాలు చదువుకున్నాం. ఆ తర్వాత ఇక స్పీడప్ అయిందనమాట. మోకాళ్ళ పర్వతం మోకాళ్ళు దాకుంటాయి కదా మెట్లు, ఇంకా లేట్ అవుతుందేమో అనుకున్నాం కానీ అవే స్పీడ్గా ఎక్కినాం.
Very good, very nice. మొత్తానికి అలసిపోయి వచ్చారు ఇద్దరు అత్త కోడళ్ళు.
పెద్దగా అలసట ఏం అనిపించలేదు.
కదంబం తినాలి.
ఏం లేదట, కదంబం తినాలట.
ఆ
పద. అక్కడ ఏం తిన్నారు మధ్యలో? ఏం పెట్టారు? ఎవరు పెట్టలేదు అక్కడ ఏమి?
ఎవరేం పెట్టలే, మేము కూడా ఏం తినలే. మేము జస్ట్ గాలిగోపురం దగ్గర వచ్చాక టిఫిన్ తిన్నాం.
అక్కడ గాలిగోపురం దగ్గర టిఫిన్ తిన్నాం.
ఓకే డన్, పదండి ఇక తిందాం.
మ్యాంగో ముక్కలు తినలే.
తిన్నా ఒక్కటి ఫిఫ్టీ రూపీస్ అంట ఒక్క మ్యాంగో.
ఇక్కడ ఇరవైకి మూడు.
అంటే కాయ కాయ తీసుకున్నారు.
కాయ కాయ.
సరే ఓకే మరి పదండి తిందాం ఇక.
సో మేము వెంగమాంబలో భోజనం చేసి వచ్చిన తర్వాత అక్కడ కూర్చున్నాం అనమాట. కూర్చుంటే ఇద్దరు పిల్లలు ఆడుతున్నారు. ఆ బుడ్డోడు చూడండి లుంగి కట్టుకున్నాడు అనమాట చక్కగా. ఎంత ముద్దుగున్నారో ఇద్దరు అక్క తమ్ముడు. వాళ్ళు మన తెలుగు వాళ్ళు కాదు, వేరే లాంగ్వేజ్ అనమాట. సో అక్కడ ఎక్కడంటే ఇది వెంగమాంబ భోజనం చేసి ఇటు సైడ్ వస్తాం కదా బయటికి, ఇక్కడ కొంచెం ముందుకెళ్తే సేవా సదన్ బిల్డింగ్స్ ఉంటాయి అన్నమాట. సో ఇంకా మేము క్యూ లైన్లో ఉన్నాం చూడండి, క్యూ లైన్లో వెయిట్ చేస్తున్నాము. వెళ్ళాం క్యూ లైన్లోకి, నిలబడున్నాం. అక్కడ ఆపారు మమ్మల్ని, అక్కడ నిలబడున్నాం. శ్రీతజ వాళ్ళు అవన్నీ కొనుక్కున్నారనమాట అక్కడ మేము కూర్చొని ఉన్న చోట వెంగమాంబ దగ్గర. సో అక్కడ ఫోన్లు ఇంకా తీసుకోలేదు అప్పటికి. క్యూ లైన్లో ఎంతమంది ఉన్న రష్ అయితే చాలా బాగా ఉంది. విపరీతమైన చలి. అమ్మ ఇక్కడ కూర్చుంది. మధ్య మధ్యలో ఆపితే అక్కడ కూర్చోడానికి ఉన్నాయన్నమాట. మొత్తం చక్కగా కొంచెం రెస్ట్ తీసుకొని కూర్చోడానికి. మొత్తం నైట్ అంతా కూడా క్యూ లైన్లోనే ఉన్నాం చూడండి. ఎమర్జెన్సీ ప్లీజ్ కాల్ నెంబర్స్ అనమాట. దీని గురించి జోకులు వేసుకుంటే ఇన్ని ఇన్ని అన్ని చోట్ల బోర్డులు తీసావు, ఇంకో చోట మర్చిపోయావే అని శ్రీతజ జోకులు నా మీద. చూడండి జనం చూడండి క్యూ లైన్లో ఎలా ఉన్నారో. సో చీకటిగా ఉంది. వెనకాల ముగ్గురు అమ్మాయిలు చక్కగా డిగ్రీ చదువుతున్నారంట, కేరళ శారీస్ కట్టుకొని ఒకేలాగా రెడీ అయ్యి వచ్చారు. సో దర్శనం అయిపోయింది. తెల్లారి ఎయిట్ థర్టీకి అయింది. నైట్ మేము ట్వెల్వ్ ఓ క్లాక్కి లైన్లోకి వెళ్తే ఎయిట్ థర్టీ అయింది. అందరం అలసిపోయి కూర్చున్నాం. శ్రీతజ మొబైల్ ఫోన్స్ తీసుకొని వచ్చిందనమాట. వెనకాల కూర్చుంది, అది ఫోన్ మాట్లాడుతుంది. జస్ట్ అలా కూర్చున్నాం బయట మాడవీధిలో.
వరాహస్వామి టెంపుల్ కోనేరు ఉంది వెనకాల, బ్యాక్ సైడ్ కోనేరు దగ్గర కూర్చున్నాం అనమాట. సో ఇక్కడ నుంచి ఇంక ఇప్పుడు మేము చిన్నగా కాళ్ళు ఈడ్చుకుంటూ వెళ్ళిపోవాలి కిందికి ఇక. అది సంగతి. అలసిపోయి అలసిపోయి ఉన్నాం క్యూ లైన్లో ఉండి. ఎండ అయితే విపరీతంగా ఉంది. సో నెక్స్ట్ ఇక ఇక్కడికి వచ్చేసాం మాడవీధిలో. చెప్పులు పెట్టాము అక్కడ మేము వెంగమాంబ అన్నదాన సత్రం పక్కన చెప్పుల స్టాండ్ ఉందన్నమాట. చెప్పులు పెట్టాము అక్కడ మేము. సో అక్కడికి వెళ్ళి చెప్పులు తీసుకొని ఇంకా బస్ ఎక్కాము, బయలుదేరాం బ్యాక్ టు కింద తిరుపతి. బస్సులో ఉన్నాం. అలసిపోయి అలసిపోయి ఉన్నాం. మొహాలు చూడండి ఎలా ఉన్నాయో అసలు ఒక్కొక్కళ్ళవి. కళ్ళు మూసుకుంటే నిద్ర ఎట్లా వస్తుంది. సో వచ్చేసాం ఫైనల్లీ కింద తిరుపతికి వెళ్ళిపోతున్నాం. ఇక వెళ్ళేటప్పుడు కూడా కొన్ని వీడియోస్ తీసాను. ఇవన్నీ నడకదారి అనమాట. ఇక్కడ నడకదారి ఉంటుంది, నడకదారి కనిపిస్తూ ఉంటుంది మనకి కిందికి వెళ్ళేటప్పుడు. అసలు వీడియో తీసే ఓపిక లేదు కానీ ఇంకా యూట్యూబ్ కోసం అని వీడియో తీయడం అయింది. కానీ దర్శనం మాత్రం చాలా అంటే చాలా బాగా జరిగిందనమాట. అసలు ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ అక్కడే నిలబడి చూసాం. వాలంటీర్ వచ్చి అమ్మని పెద్ద మనిషి అని చెప్పి అమ్మని కొంచెం ఇట్లా ముందుకు తీసుకొని వెళ్ళారు. నేను కూడా అమ్మతో పాటు ముందుకెళ్ళి జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ సెకండ్స్ మమ్మల్ని అక్కడ నిలబెట్టి చూపించారనమాట. ఎంత అద్భుతమైన దర్శనం అంటే అంత అద్భుతమైన దర్శనం. ఇది వచ్చేటప్పుడు అనమాట, కిందికి వచ్చేటప్పుడు. సో నేను కిందికి వచ్చేటప్పుడు ఎక్కువైతే వీడియో తీయలేదు. ఇది మార్నింగ్ లెవెన్ టెన్ థర్టీ అలా టెన్ థర్టీ ఆ టైంలో అనమాట ఇది. సో ఎక్కువ వీడియో అయితే నేను తీయలేదు, ఎందుకంటే నిద్ర వస్తుంది. ఇంకా వచ్చేటప్పుడు టర్నింగ్స్ ఎక్కువ ఉంటాయి కదా, వచ్చేటప్పుడు ఇంకా కొంచెం డేంజర్గా ఉంటుంది. సో మరీ ఎక్కువైతే తీయలేదు, కొంచెం సేపు తీసాను. మొత్తానికి ఇలా అద్భుతంగా దర్శనం జరిగిందనమాట.